41 ఏళ్ల శ్రీశైలం ప్రాజెక్టు చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది వరద పోటెత్తింది. ఇప్పటి వరకు 2140 టీఎంసీల వరద జలాశయానికి చేరింది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమ, నెల్లూరు ప్రాజెక్టులకు 177 టీఎంసీలు మళ్లించారు. కుడిగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా 260 టీఎంసీలు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా 339 టీఎంసీలు సద్వినియోగం చేసుకున్నారు. 1403 టీఎంసీలు కడలి పాలైందని కర్నూలు జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా తెలిపారు. ఈ సీజన్లో ఇంకా 80 టీఎంసీలు వచ్చే అవకాశం ఉందని వివరించారు. శ్రీశైలం ప్రాజెక్టు భద్రతపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చెబుతున్న C.E Kabir బాషాతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
ఆధునిక దేవాలయంగా పిలిచే శ్రీశైలం ప్రాజెక్టుకు గతంలో ఎప్పుడూ లేనట్లుగా ఈసారి భారీ వరద వచ్చింది. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. శ్రీశైలం ప్రాజెక్టు చరిత్రలోనే మొట్టమొదటిసారి ఈసారి భారీ వరద వచ్చింది అని చెప్తున్నారు. ఎన్ని టీఎంసీలు ఇప్పటి వరకు మన శ్రీశైలంకి వచ్చింది?
శ్రీశైలం రిజర్వాయర్ ఆపరేషన్కి వచ్చిన 1984 నుంచి ఈరోజు సుమారుగా 41 సంవత్సరంలో this is the highest flood వచ్చిందండి. సుమారు 2140 టీఎంసీ ఈ సంవత్సరం ఈ రోజుకి వచ్చింది. ఇది గత 41 సంవత్సరాల్లో హైయెస్ట్ డిశ్చార్జ్ అండి. ఇంకా మనకి కూడా ఒక 10 డేస్ ఒక 50 టీఎంసీ కూడా రావడానికి అవకాశం ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి సుమారుగా 177 టీఎంసీ తీసుకొని మనకి రిజర్వాయర్స్ అన్నింటినీ కూడా మనం సక్సెస్ఫుల్గా నింపుకోవడం జరిగింది. మనకి కర్నూలు జిల్లాలో అయితే ముఖ్యంగా వెలుగోడు రిజర్వాయర్ అయితేనేమి, గోరకల్లు, అలాగే మనకి అవుకు రిజర్వాయర్లు ఫుల్గా నింపడం జరిగింది. అలాగే మన కడప జిల్లాలో కూడా మన గండికోట, చిత్రావతి, పైడిపాలెం రిజర్వాయర్స్ అన్నీ కూడా నింపుకోవటమే కాకుండా మన కుందు ద్వారా అయితేనేమి, మనకి మన గండికోట ద్వారా అయితేనే పెన్నాగోడి అక్కడి నుంచి మనం సోమశిల, కండలేరు కూడా నింపడం జరిగింది ఈ సంవత్సరం. ఇది చాలా శుభపరిణామము. అలాగే మన ఈ ఫ్లడ్ 2140 టీఎంసీ వచ్చిందని కాదు కాదండి, కానీ మనం సక్సెస్ఫుల్గా ఎంతవరకు దాన్ని ఎక్కడ ఇబ్బంది లేకుండా డిశ్చార్జ్ చేయగలిగామనేది మెయిన్ ఇదండి. ఇప్పటికి మనకి మనం 2140లో సుమారు 260 టీఎంసీ మనకి రైట్ పవర్ హౌస్కి, 339 టీఎంసీ ఏమో మనకి తెలంగాణకి పవర్ హౌస్కి ఇవ్వటం జరిగింది, వాడుకోవటం జరిగింది. అట్లాగే సోఫార్ మనకి 1403 టీఎంసీ వరకు ఈ సముద్రంలో పోవటం జరిగింది.
ఈసారి ఇంత మొత్తంలో వరద రావడానికి ప్రధాన కారణం ఏంటి? అది కూడా చాలా ముందుగా వచ్చింది.
మెయిన్ రెయిన్స్ అండి. రెయిన్స్ ఏంటంటే మనకి 1 మంత్ అంతకుముందు ఎప్పుడు కూడా మనం జూలైలో మనకి ఫ్లడ్ వచ్చేసి గేట్లు ఆపరేట్ చేయటం చరిత్రలో ఫస్ట్ టైం అండి. అందువల్ల 1 మంత్ ముందర ఫ్లడ్ రావటం కానీ ఈ దాదాపు 1500 టీఎంసీ ఇప్పటి వరకు మనకి జూరాల నుంచి వచ్చింది. అట్లాగే దాదాపు ఇది ఒక 350 టీఎంసీ మనకి సుంకేసుల నుంచి వచ్చింది. లోకల్ క్యాచ్మెంట్లో కూడా సుమారు 240 టీఎంసీ వచ్చింది.
ఇవన్నీ కూడా లోకల్లో వర్షాలు పడతానేమి 1 మంత్ ముందర రావటం వలన మనకి హయ్యెస్ట్ ఫ్లడ్ రావటం జరిగింది.
సార్, రబీకి కూడా మనం పుష్కలంగా నీరు ఉన్నాయి కదా, రెండో పంటకు కూడా మూడో పంటకు కూడా ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
అంటే రబీకి అప్పుడే మనం చేయలేమండి, అఫీషియల్గా చెప్పలేము. అప్పుడు వాటర్ స్టోరేజ్ కెపాసిటీని బట్టి ఐఏబీలో మాట్లాడేసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకుని ఎవరిదైనా ఈ సందర్భంగా ముఖ్యంగా నేను రైతు సోదరులందరికీ మనవి చేసుకునేది ఏంటంటే, సెకండ్ క్రాప్కి అవకాశం ఉంటే ఓన్లీ ఐడి క్రాప్స్కి వెళ్ళాలని ఈ సందర్భంగా నేను మీ ద్వారా వాళ్ళకి మనం చేసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టులో కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, కొన్ని రిపేర్ వర్క్స్ ఉన్నాయి. ఆ రిపేర్ వర్క్స్ ఇప్పుడు ఏమైనా చేస్తున్నారా? ఈ ఫ్లడ్ ఆగిన తర్వాత ఏమైనా చేసే అవకాశం?
అంత ముందల ఓన్లీ ఆపరేషన్ మెయింటెనెన్స్కి అసలు బడ్జెట్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. అటువంటి మినిస్టర్ గారు వచ్చిన ఇమీడియట్గా ఉన్న సిస్టమ్స్, కొత్త ప్రాజెక్టులు చేస్తాము బడ్జెట్ బట్టి, ఉన్న సిస్టమ్స్కి ఇబ్బంది లేకుండా సారు మన స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ కింద ఒక 80 లక్షలు ఇచ్చున్నారు. అట్లాగే మనకి ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద సుమారు 4 కోట్లు మన శ్రీశైలం డ్యామ్కి ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మన సీజన్కి ముందరగానే ఆ మినిమం రిపేర్స్ అవన్నీ చేయించుకోవటం వల్లనే ఈరోజు మనము గేట్ ఆపరేషన్స్ మెకానికల్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం సక్సెస్ఫుల్గా చేయగలిగాం. స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉండి ఆల్రెడీ ఇప్పుడు ఒకటి డ్యామ్కి రైట్ ఫ్లాంక్, లెఫ్ట్ ఫ్లాంక్ వైపున షార్ట్ క్రీటింగ్ సుమారు 5.9 క్రోర్స్ వర్క్స్కి వర్క్ జరుగుతుందండి. అంటే అది వాటర్కి ఇబ్బంది లేదు కాబట్టేసి పైనే ఉంది కాబట్టి left side right side work start అయింది. ఇంకో సుమారు ఒక 25 కోట్లకి మెయిన్ మనకి ప్లంజి పూలు యాప్రాన్ రిపేర్స్ సంబంధించి అప్రోచ్ రోడ్డు డ్యామేజ్ ఉంది 2009 ఫ్లడ్లో. ఆ సందర్భంలో ఏంటంటే మనం అప్రోచ్ రోడ్ ఫార్మేషన్కి మనం సుమారు 25.5 కోట్లు మన గవర్నమెంట్ శాంక్షన్ ఇవ్వటం జరిగింది. దానికి టెండర్స్ ఫైనలైజేషన్ జరిగింది. కానీ ఇదేంటంటే ఇప్పుడు మనకి ఇంకా సీజన్ 1 మంత్ అట్టు ఉన్నది కాబట్టి ఈ ఫ్లడ్ ఇది రిసీడ్ అయిన తర్వాత ఆ వర్క్ కూడా టేకప్ చేయడం జరుగుద్ది. ఈ సందర్భం మన ఈ గవర్నమెంట్లో సుమారు మనకి శ్రీశైలము ప్రాజెక్టు యొక్క ఇంపార్టెన్స్ బాగా టేక్ కేర్ చేయాలనే ఉద్దేశంతో 203 కోట్లకి మనకి అడ్మినిస్ట్రేటివ్ ఇవ్వటం జరిగింది. ఈ 203 కోట్లకి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. సిడబ్ల్యూఎస్ పీరాస్ పూణే ద్వారా కూడా దాదాపు 14.7 కోట్లకి స్టడీస్కి ప్లంజ్ పూల్ అయితే సిలిండర్స్ వీటికి కూడా స్టడీస్ కొన్ని టేకప్ చేశారు. కొన్ని డ్రై సీజన్లో చేయటానికే కుదురుతుందండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ గేట్స్ ఓపెన్ చేసి ఉన్నారు కాబట్టి రేపు ఈ డ్రై సీజన్లో మిగతా స్టడీస్ చేసి ఈ సిలిండర్స్ వర్క్ అవి కూడా టేకప్ చేస్తాం.
ధన్యవాదాలు సార్. ఇది చీఫ్ ఇంజనీర్ కబీర్ బాషా గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.